ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఎరుక యొక్క లక్షణములు. ఒక దేహదారి తనువున సకలావస్థలు జనించి చనిన విధమునన్ అకలంకమైన బయలులో ప్రకటంబైలేని ఎరుక బయలుండజూచి తనముచాట పరికించి లేచి ఒక కొంతసేపైనా నుండేటందుకు లేక సకలము తన వెంట జనుదేరాజను బట్ట బయలుండజూచి తనము చాట పరికించి లేచి. ఓ శిష్య, ఈ దేహమునే ఉపాధిగా పొందిన తన శరీరమునందు బాల్య, యవ్వన, కౌమార, వృద్ధాప్యము మరియు జాగ్రత్త, స్వప్నము, సుసుప్తి, తురీయము, మరణావస్థలు కలుగుచున్న విధముగా పరిశుద్ధమైన బట్టబయలునందు లేని ఎరుక ప్రకటమగుచున్నది. ఎరుక తన మూలమును విచారించగా ఎచ్చటను లేకపోవుట చేతను తనతో తోచిన నామరూపములు లేనివేయని ఎరిగినచో బట్టబయలైన చల పరిపూర్ణము నిండి ఉండును. అట్లు బయలు యునికి నెరింగినచో లేని ఎరుక తానే లేకపోవుచున్నది. దేహమును ఉపాధిగా పొందిన తన శరీరమునందు ఈ దేహాన్ని ఉపాధిగా పొందిన తన శరీరము అంటే ఏ జీవస్వరూపమైతే ఉన్నదో ఆ జీవుడే ఈ దేహాన్ని ఉపాధిగా పొందటం జరిగిందనమాట. అయితే ఈ శరీరమునందు బాల్యావస్థగా ఒకటి, ఈ యవ్వన వ్యవస్థ ఒకటి, ఈ కౌమార వ్యవస్థ ఒకటి, ఈ వృద్ధాప్యము, ఈ బాల్య యవ్వన కౌమార వృద్ధాప్యము, ఈ నాలుగు అవస్థలు కూడా ఈ శరీరానికి సంబంధించినవే. ఇంకా ఈ జాగ్రత్త అవస్థ ఒకటి, ఈ స్వప్నము అవస్థ ఒకటి, ఈ సుసుప్త అవస్థ ఒకటి, ఈ తురీయము, ఈ మరణావస్థలు కూడా, ఈ ఐదు కూడా ఈ శరీరానికి సంబంధించినవే. జాగ్రత్త అంటే మనం ఉదయం లేచింది మొదలు సాయంత్రం మనం పడుకునే మట్టికి ఉండే యొక్క విధానం ఏదైతే ఉందో ఈ శరీరంలో దాన్ని జాగ్రత్త అంటాం. స్వప్నము అంటే మనం పడుకున్నాక శరీరము మంచం మీదే ఉండి ఎక్కడెక్కడో తిరిగి ఏదేదో చేసినట్టు ఆ చేసిన యొక్క అనుభవాలు ఏవైతే ఉండేయో వాటిని మొత్తం అనుభవించినట్లు కానీ కళ ఏదైతే ఉందో దాన్ని స్వప్నము అంటాం. ఇక్కడ సుసుప్తి అంటే ఈ జాగ్రత్త సుసుప్తి అనే గుర్తు కూడా లేకుండా సంపూర్తిగా మన శరీరం అనే ఉనికి లేకుండా మన ఈ జాగ్రత్తలో ఏవేమైతే సర్వకార్యకలాపాలు అయితే ఉన్నాయో మొత్తం కూడా మన ఇల్లు వాకిలి భార్య బిడ్డనే ఏ గుర్తు కూడా లేకుండా గాఢంగా నిద్రపోయే నిద్ర యొక్క స్థితి ఏదైతే ఉన్నదో దాన్నే ఇక్కడ సుసుప్తి అంటాం. అయితే ఈ సుసుప్తి తర్వాత ఈ తురీయము, తురీయము అంటే ఈ జాగ్రత్త అవస్థ కానీ, ఈ స్వప్నావస్థ కానీ, ఈ సుసుప్తవస్థ కానీ, ఈ మూడింటిని మిగిలి చూసే యొక్క ఏ ఎరుక స్థితి అయితే ఉన్నదో, ఏ ఎరుక స్వరూపమైతే ఉన్నదో, ఏ ఆత్మస్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపము పేరే ఇక్కడ తురీయము అంటాం అన్నమాట. ఎవరైతే ఈ అవస్థల్లో ఈ మూడు అవస్థలో జరిగేటప్పుడు ఈ అవస్థలంటూ తనవే అంటూ కాకుండా జరిగే యొక్క అవస్థలకు జరిగే కార్యకలాపాలని మిగిలి చూసే యొక్క స్థితిగా ఎవరైతే నిలబడగలుగుతారో వాళ్ళే ఇక్కడ తురియ అవస్థలో ఉన్న వాళ్ళు అవుతారు అన్నమాట. అదే రకంగా ఇక్కడ మరణావస్థలు కూడా, అంటే మరణం కూడా ఒక అవస్థనే ఇక్కడ మనకు పెద్దలు తెలియజేయటం జరిగింది. ఆ విధంగా ఈ అవస్థలన్నీ కలుగుతున్న విధముగా పరిశుద్ధమైన బట్టబయలునందు లేని ఎరుక ప్రకటమగుచున్నది. ఈ అవస్థలు మొత్తం దేనికి కలుగుచున్నవి అంటే ఈ ఎరుకకే ఈ అవస్థలు మొత్తం కలుగుతూ ఉన్నాయి అన్నమాట. అంటే ఎరుకతోటి తయారైన ఈ అవస్థలన్నీ మళ్ళీ ఏమీ లేకుండా పోతూ ఉన్నాయి అన్నమాట. ఈ ఎరుకతోటే తయారవటం, మళ్ళీ ఏమీ లేకుండా ఎరుకతోటే మళ్ళీ మటుమాయమైపోతూ ఉన్నాయి అన్నమాట. ఈ వాస్తవమైన పరిశుద్ధమైన బట్టబయలు ఇటువంటి అవస్థలకు కానీ, ఈ దీర్ఘ బాల్య యవ్వన కౌమారక వృద్ధాప్యమనే అవస్థలు కానీ, ఈ శరీరం కానీ, ఈ శరీరంలో ఉండే చూసే యొక్క ఎరుక యొక్క స్వాభావికం కానీ ఏమాత్రము కూడా ఈ బట్టబయలనందు లేనే లేదు. కాబట్టి ఈ లేని ఎరుక దేనితోటి ఇక్కడ ప్రకటమగుచున్నది అంటే ఇటువంటి ఈ జాగ్రత్త అవస్థగా, స్వప్నావస్థగా, సుషుప్తవస్థగా, తురీయవస్థగా, మరణావస్థలుగా, ఈ తీరిగా బాల్య యవన కౌమార అవస్థలుగా, ఇక్కడ దేహముగా శరీరముగా ఇన్ని రకాలుగా ప్రకటమగుతూ ఉన్నది ఎరుక. కాబట్టి మొత్తం కూడా ఎరుక యొక్క స్వాభావికమే. వాస్తవమైన బట్టబయలునందు ఈ ఎరుకనేది ఏ కోశానా కూడా లేనే లేదు. కాబట్టి ఎరుక తన మూలమును విచారించగా ఎచ్చటను లేకపోవుటచే తను తనతోటి తోసిన ఈ నామరూపములు ఏవి కూడా లేనివే అని ఎరిగినసో బట్టబయలైన అచల పరిపూర్ణము నిండి ఉండును. ఇక్కడ ఈ ఎరుక ఏదైతే ముందు మనం ఎరుక యొక్క స్వరూపము ఇట్టిదని మనం గుర్తెరిగి ఆ ఎరుక స్థితిలో నుంచి కల్పింపబడ్డ ఏదైతే ఈ బాల్య యవ్వన వార్ధక్యం అనే ఈ అవస్థలు, ఈ శరీరానికి సంబంధించిన ఈ ఏ అవస్థలైతే ఉండయో ఆ అవస్థలు ఈ స్వప్న జాగ్రత్త సుసుప్తి తుర్యం అనే ఈ అవస్థలైతే ఉండయో ఈ మొత్తం కూడా ఎవరు గుర్తెరుగుతూ ఉన్నామంటే ఈ జ్ఞానం అనే ఎరుక యొక్క స్వాభావికమే మనమే ఈ ఎరుక యొక్క స్వాభావికమై ఇక్కడ గుర్తెరగటం అని జరుగుతుంది. ఇప్పుడు మనమే ఈ ఎరుకను బాగుగా విచారించినట్లయితే ఈ గుర్తెరిగేది మనమే అవుతున్నాము, మళ్ళీ ఏమి లేకుండా పోతూ ఉన్నాము. ఈ గుర్తెరగటం కానీ, ఈ అవస్థలు రావటం కానీ, ఈ అవస్థల ఫలానని గుర్తెరగటం కానీ, ఈ ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనకి గుర్తెరగిన మరుక్షణానే మళ్ళీ లేకుండా పోవటం అనేది జరుగుతూ ఉన్నది. ఈ రెండు ఈ రెండింటిని యొక్క విధానం గుర్తెరిగే ఎరుక బాగా విచారించినట్లయితే ఏవి కూడా ఇక్కడ స్థిరంగా ఉండేటట్టు లేవు, ఏవి కూడా స్థిరంగా ఉండేవి కావు. అందువల్ల ఎవరైతే ఈ ఎరుక యొక్క లక్షణాలని ఈ విధంగా ఇది లేనిదే అని దృఢంగా విచారించి, అంటే దేనితోటి ఎరుకతోటే ఈ ఎరుకని విచారించి ఇది లేదు అని ఎప్పుడైతే దృఢ నిశ్చయము దృఢ నిర్ణయము అనేది కలుగుద్దో ఆ లేని మరుక్షణానే ఈ బట్టబయలైన అచల పరిపూర్ణము ప్రత్యక్షంగా అక్కడే నిండి ఉండును. అట్లు బయలు యునికి ఎరింగినచో లేని ఎరుక తాను లేకపోవచున్నది. అప్పుడు ఇది లేదు అని మనకి ఎప్పుడైతే దృఢ నిశ్చయము కలుగుద్దో, అయితే లేదు అని అనుకున్నంత మాత్రాన ఈ ఎరుకనేది లేకుండా పోనే పోదు. అది బాగుగా విచారణ చేసి ఏ విధంగా ఇది లేదు, అసలు దీని యొక్క మూలమేంటిది, ఈ శరీరంలో ఈ నేను నేను అని ఎక్కడిది స్థాపితమవుతూ ఉన్నది, ఎక్కడా ఇది కనీసం ఈ గుర్తెరగటం అనేది మనకు తయారవుతూ ఉన్నది. అందువల్ల ముందు మొట్టమొదట ఈ ఎరుకనే సంపూర్తిగా ముందు మనం తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత దాన్ని బాగుగా విచారణ చెయ్యాలి. బాగుగా విచారణ చేసిన తర్వాత ఇది ఏమాత్రము ఇది స్థిరంగా ఉంటుందా, లేక ఊరికి గుర్తించి తర్వాత మళ్ళీ ఏమీ లేకుండా పోతూ ఉన్నదా అని మన ఏదైతే ఈ రోజువారీలో మనం దినచర్యలు ఏదైతే ఉన్నాయో ప్రతి ఒక్కరూ కూడా ఈ దినచర్యలు ఎవరికి సంబంధించి ఏ ఉపాధికి సంబంధించిన ఆ ఉపాధికి సంబంధించిన దినచర్యలు అనేది ఉంటూనే ఉన్నాయి. ఈ దినచర్యలు మొత్తం ఏ ఆధారంతో జరుగుతూ ఉన్నాయి అంటే ఈ ఎరుక అని స్వాభావికమైన ఎరుక యొక్క ఆధారంతో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అన్నమాట. అందువల్ల ఈ ఎరుక ముందు యొక్క విధానాన్ని మనం సంపూర్తిగా ముందు విచారించి ఈ శరీరంలో ఉన్న ఎరుక స్వరూపమే నేను అని ముందు ఎరుక స్వరూపాన్ని తెలుసుకొని ఎరుకతోటి మొత్తం గుర్తెరిగే విధానాన్ని ఎక్కడికెక్కడ గుర్తెరగటం, మళ్ళీ ఏమీ లేకుండా పోవటం అనే విధానాన్ని బాగుగా ఎవరైతే విచారించి దృఢపడగలుగుతారో ఇది లేదు అని మనకే దృఢ నిశ్చయం అనేది జరుగుద్ది. ఎందుకు లేదు అనాలి? లేని దాన్ని లేదు అనే ఎందుకు అనాలి? లేదు అని అంటే, లేదు అంటే ఒక్కసారి కనపడి మరలా కనపడకుండా ఉండే యొక్క స్వరూపమే కాబట్టి అందువల్ల అది లేనిది అని మనం చెప్పాల్సి వచ్చుద్ది. అయితే ఉన్నది ఏంటిది? ఎప్పుడు ఒకసారి కనపడి మళ్ళీ కనపడకుండా ఉండే రూపకం కాకుండా ఎప్పుడు ఉన్నది ఉన్నట్లుగా స్థిరంగా ఉన్న యొక్క స్వరూపం ఏదైతే ఉందో అటువంటి రూపకాన్నే ఇక్కడ ఉన్నది అని చెప్పి అంటాం. కాబట్టి ఆ రూపకమే ఇక్కడ పరబయలైన బట్టబయలైన ఈ అచల పరిపూర్ణమన్నా కానీ ఆ వస్తువే ఎప్పుడూ రాయి వల్లే అచలంగా స్థిరంగా ఉండ యొక్క స్వరూపము. కాబట్టి ఆ స్వరూపాన్ని చెందాలి అంటే ఆ స్వరూపానికి ఈ గుర్తెరిగే ఎరుకై మనం అయి ఉన్నప్పుడు ఈ ఎరుక నిజము అనుకొని మనం ఈ ఎరుకతోటే, ఈ ఎరుక ప్రపంచంతో మనం ఈ ప్రపంచంలో తిరుగాడుతూ సమస్త కార్యకలాపాలు, ఈ చావు పుట్టుకలు, ఈ శరీరాలు, నాలుగు శరీరాలు, ఈ అవస్థలు ఏవైతే ఈ ఎరుకతోటి కూడుకొని ఉండయ్యో ఇవన్నీ ఎక్కడికెక్కడ ఎక్కడికెక్కడ ప్రతిరోజు కూడా ఇదంతా జరుగుతున్న యొక్క చర్యలో అది ఎప్పుడూ కూడా లేకుండా పోతూ ఉన్నాటిని లేనివి లేనట్టుగా ఎటువంటి లేకుండా పోతూ ఉన్నాయో ఏ విధంగా ఆ విధంగానే లేని లేనట్టుగా ఎవరైతే స్థిరపడగలుగుతారో అప్పుడు ఆ లేనాటిని సృష్టించిన ఎరుక, ఈ ఎరుక కూడా లేని లేనాటిని సృష్టించింది కాబట్టి ఇది కూడా లేనిది అని ఎప్పుడైతే మనకు సంపూర్ణంగా దాని యొక్క స్వచ్ఛత, దాని యొక్క నిజస్వరూపము మనకి గోచరమవుద్దో ఆ మరుక్షణానే లేని ఎరుక లేని మరుక్షణానే ఎప్పుడూ స్థిరంగా ఉండే యొక్క పరబ్రహ్మము బట్టబయలైన అచల పరిపూర్ణ పరబ్రహ్మము యొక్క స్వరూపం ప్రత్యక్షంగానే అక్కడ ఉన్నది. ఆ ప్రత్యక్షంగా ఉన్న స్వరూపాన్ని కాంచటంతో ఈ ఎరుక యొక్క స్వరూపం ఎటుపోద్దో కూడా మనకి దాని యొక్క ఇటు పోయింది అనుకునేదానికి ఆస్కారం లేకుండా పోవటం అంటూ జరుగుద్ది. అదే ఇక్కడ గురు శిష్యుల యొక్క సంవాదం అనేది ఈ శిష్యుడికి మొదట సాధన చేసే యొక్క ఏ సాధన నీకెందుకు అని చెప్పిన యొక్క విధానం ఏంటిదంటే, సాధనల మొత్తం కూడా ఈ శరీరధారిగా ఉన్నప్పుడే ఈ సాధనల మొత్తం కూడా ఈ సాధనలు శరీరం దాటి ఎరుక యొక్క స్వరూపం తానైనాక, అంటే జ్ఞానమే తానైనాక, ఈ జీవుడు తానైనాక ఇక ఈ సాధనలు కాదు, అక్కడ కేవలం గురుడు ఇచ్చే యొక్క సూచనతోటి దీని ఎండ యొక్క ఎరుక యొక్క లక్షణాలను మొత్తాన్ని కూడా ఇటువంటి అని తెలుసుకొని తర్వాత ఇవి లేని అని దృఢ నిశ్చయంతో లేనిదాన్ని లేనట్టుగా ఎవరైతే వదలగలుగుతున్నారో, ఏ శిష్యుడైతే వదలగలుగుతున్నాడో గురువు ఆజ్ఞతోటి, అప్పుడే ఉన్నది అచల పరిపూర్ణం యొక్క పరబ్రహ్మం యొక్క స్థితి అక్కడే సహజ సిద్ధముగా ఉన్నది అన్న విషయం తటస్థంగా ఉన్నది ఉన్నట్లుగా ఎప్పుడైతే గోచరించుద్దో అప్పుడే ఈ జనన మరణాలనే యొక్క చక్రములో నుంచి తప్పించుకోవటం అనేది జరుగుద్ది. ఓం తత్సత్.